హాయ్, హలో, నమస్తే అండి. రైతు సోదరులందరికీ నమస్కారము. ఇక్కడ ఆదోని మండలంలోని దిబ్బరికల్ గ్రామంలో రైతునైతే కలవడం జరిగింది. ఇక్కడ ఒకసారి రైతుతో మాట్లాడదాం. నమస్తేనా?
నమస్తే.
మీ పేరునా?
మా పేరు మల్లికార్జున.
మల్లికార్జున. ఏ ఊరు ఇది?
దిబ్బనకల్ గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
దిబ్బనకల్ గ్రామము, కర్నూలు జిల్లా. ఎన్ని ఎకరాలు మీరు పత్తి సాగు చేస్తున్నారు?
4 ఎకరాలు.
ఇక్కడ 4 ఎకరాలు. ఏ రకమైన పత్తి విత్తనం ఇది?
విజేత.
విజేత, న్యూజిలాండ్ వారిది విజేత పత్తి విత్తనం రకం పెట్టడం అయితే జరిగింది రైతు. సరే, మీరు ఎన్ని రోజులు పంట ఇది?
ఇది 45 రోజుల పంట.
45 రోజుల పంట. సరే, ఎన్ని రౌండ్లు మీరు చేసినారు దీనికి?
రెండో రౌండ్.
2 రౌండ్లు అయిపోయింది. ఫస్ట్ రౌండ్ ఏది కొట్టినారు?
First JT star 30 రోజుల్లో.
First JT star. First JT star 30 రోజుల్లో మీరు కొట్టారు జే స్టార్. సరే, సెకండ్ రౌండ్ ఏం కొట్టారు?
మరి 15 రోజులు గ్యాప్ అయిన తర్వాత నిన్న లేదు మొన్న కొట్టిన లైక్.
ఏది కొట్టినారు? లైకా కొట్టినారు. లైకా కొట్టి ఎన్ని రోజులు అయింది?
3 రోజులు అయింది.
3 రోజులు అయింది. సరే, మీరు ఇప్పుడు ఇది పక్కన పెట్టండి. Jtstar కొట్టారు కదా మీరు. Jtstar కొట్టిన తర్వాత మీకు అంతకుముందు ఏమేమి ఉండేది చెట్లు?
అంత ఉన్నప్పుడు జిగి, పేను, దోమ ఫుల్ ఉండే,
జిగి, పేను, దోమ, పచ్చదోమ, తెల్లదోమ, పేనుబంక,
అంత ఆల్మోస్ట్ ఉండే. ఇంకా
పిండి నల్లి. అప్పుడు చెట్టు మీరు కొట్టుకు ముందు చెట్టు ఎంత ఉండేనా?
చెట్టు ఇంత ఉండే, చిన్నగా ఉండే.
చిన్నగా ఉండే. ఇప్పుడు మీరు కొట్టిన తర్వాత, Jtstar కొట్టిన తర్వాత ఎట్లా వచ్చింది ఒకసారి చూపిస్తారా?
Jtstar కొట్టిన తర్వాత సైడ్ బ్రాంచెస్,
సైడ్ బ్రాంచెస్ కానీ, దగ్గర దగ్గర కొమ్మలు కానీ, కాపు కానీ, గ్రోత్ కూడా బాగా వచ్చిందా?
దగ్గర దగ్గర కొమ్మలు కానీ గ్రోత్ బాగా వస్తుందన్న. సన్న సన్న కాపులు వస్తున్నాయి.
సన్న సన్న కాపులు వస్తున్నాయి. చెట్టు బాగా పెరిగింది కదా.
సరే,
చెట్టు పెరగడం కాకుండా సైడ్ బ్రాంచెస్ కానీ, పచ్చదోమ, తెల్లదోమ, పేనుబంక, పిండి నల్లి మొత్తం కంట్రోల్ అయినాయా?
ఏం లేవు ఇప్పుడు, ఏం లేవు, కంట్రోల్ అయినా
ఎట్లా అనిపించింది మీకు Jtstar కొట్టడం వల్ల?
బాగుంది. ఇదేమి ఇది 15 రోజులు
ఎన్ని రోజులు పనిచేసింది మీకు అది? 15 రోజులు పనిచేసింది. 15 రోజుల తర్వాత మీరు లైక్ కొట్టారు. ఇది కొట్టి 3 రోజులు అయింది.
లైఫ్ కొట్టిన 3 రోజులు అయింది.
ఇది లైక్ కొట్టి 3 రోజులు అయింది. ఇది దీని రిజల్ట్ కూడా ఇంకా ఒక 3 రోజులు 4 రోజుల తర్వాత మీకు తెలుస్తుంది. అంటే ఎట్లా మళ్ళీ మీకు దీన్ని కొట్టడం వల్ల మీకు బాగా హ్యాపీ అనిపించింది?
బాగుంది, హ్యాపీ.
బాగా కంట్రోల్ అయింది కదా, పచ్చదోమ, తెల్లదోమ, పేనుబంక, పిండి నల్లి
కంట్రోల్ అంతా ఆల్మోస్ట్, ఇంకా ఆల్మోస్ట్ ఆల్ ఇన్ వన్ ఇది.
ఆల్మోస్ట్ అంతా బాగా వచ్చింది. సరే సరే, మీరు ఎట్లా మళ్ళీ మీకు ఎవరైనా చెప్పినారు ఇది కొట్టమని?
ఆల్
జై స్టార్
లక్ష్మీ వెంకటేశ్వర అయ్యప్ప, అయ్యప్ప డీలర్ అయ్యప్ప.
లక్ష్మీ వెంకటేశ్వర స్వామి, అయ్యప్ప స్వామి డీలర్లో మీరు తెచ్చు కొట్టడం వల్ల మీరు హ్యాపీ కదా?
హ్యాపీ.
సరే, నేను ఓకే ఉంటాను మళ్ళీ.
నమస్తే.